మనం 2016లో ఉన్నాం. ఇవాళ మనకి ఆనందం కలగాలంటే ఏం చేస్తామంటే సినిమాకి వెళ్తాం. మనం ఆనందం కలగాలంటే సినిమా పాట వింటాం. ఆనందం కలగాలంటే మంచి సర్కస్కి వెళ్తాం. ఆనందం కలగాలంటే ఒక హోటల్కి వెళ్తాం, చక్కగా భోంచేయాలనుకుంటాం. మనకి ఆనందం అన్నది క్రికెట్ చూడాలనుకుంటాం. ఇవన్నీ ఆనందాలైతే ఒక్క భారతదేశంలోనే 750 సంవత్సరాల కిందట ఆలోచనని ఆనందంగా చేసుకున్న మహానుభావులు పుట్టారు. ఆలోచించడాన్ని ఆనందం చేసుకున్న మహానుభావులు పుట్టారు. వాళ్ళలో అగ్రగణ్యులు వాళ్ళిద్దరు. అయితే 700 సంవత్సరాల కిందట మీకు చాలా దగ్గరగా ఉన్న దివిసీమలో, ఇది కావాలి నేను ప్రత్యేకంగా రాసుకొచ్చాను, నేను ఎప్పుడు రాసుకొచ్చి మాట్లాడే మనిషిని కాదు. దివిసీమలో రామకృష్ణ గారు మీగడవారు వినాలి ఇది, అయ్యా తమరు కూడా వినాలి, మీరు తెలుసుంటుందని నా ఉద్దేశం. దివిసీమలో 14వ శతాబ్దంలో ఒక ఆయన పుట్టాడు. ఆయన పేరు దైవజ్ఞ సూర్య సూరి. అంటే ఆయన దగ్గర నుంచి కొప్పరపు కవుల దాకా ఒక ప్రత్యేకమైన జీనియస్ ఎలా ప్రయాణం చేసిందని చెప్పడం కోసం నా ఉద్దేశం. ఆలోచనని కవిత్వాన్ని క్రీడ చేసుకొని ఆ క్రీడని అవధానం చేసిన మహానుభావులు వీరందరూ. కవిత్వాన్ని క్రీడ, 10 పద్యాలు చెప్పడం, 100 పద్యాలు చెప్పడం, 1000 పద్యాలు చెప్పడం, భోజనం చేస్తుంటే చెప్పడం, ప్రబంధాన్ని చెప్పడం, మనుచరిత్ర గురించి చెప్పడం, హనుమంతుడి గురించి చెప్పడం, ఇంకేదో ఆలోచిస్తే చెప్పడం. 14వ శతాబ్దంలో దైవజ్ఞ సూర్య సూరిట శ్రీ రామకృష్ణ విలోమ కావ్యం అని రాశాడు ఆయన. శ్రీ రామకృష్ణ విలోమ కావ్యం అని రాశాడు. ఈ శ్లోకం ఒక క్రీడగా, ఒక పొగరుగా, ఒక ఆనందం కోసం, ప్రేక్షకులు ఎంజాయ్ చేయడం కోసం, సరదాగా ఉండడం కోసం, క్రికెట్ బాబులాగా, బ్రహ్మానందం చేసే హాస్యం తాతలాగా చేసిన సందర్భం 14వ శతాబ్దం. ఈ శ్లోకం చదివిన తర్వాత ఇది ఎంత అనితర సాధ్యమో 2016లో కూడా ఇది అంత అసాధ్యమో మీకు చెప్తా. మీకు అర్థం కాదు, నాకు కొంతవరకు అర్థం కాలేదైనా చదువుతా, మీరు వినండి. తం భూసుత ముక్తి ముదారహాసం, తం భూసుత ముక్తి ముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. తం భూసుత ముక్తి ముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. దీనిలో విశేషం ఏమిటంటే ఈ శ్లోకాన్ని ముందు నుంచి ముందు మొదటి అక్షరం దగ్గర చివరి అక్షరం దాకా చదివినా, చివరక్షరం దగ్గర నుంచి ముందక్షరం దాకా చదివినా ఒకటే. 14వ శతాబ్దంలో ఆసువుగా సాహిత్యాన్ని క్రీడగా చేసుకున్న ఒక పొగరెక్కిన ఉదాత్తతని దక్షతని పెంచుకున్న ఒక మహానుభావుడైన కవి చెప్పిన వాక్యం. ఈ శ్లోకం ఎటు నుంచి చదివినా ఒకటే అయితే అయితే ఎడమ నుంచి కుడికి చదివితే అది శ్రీరాముడు కథ అవుతుంది, కుడి నుంచి ఎడమ చదివితే శ్రీకృష్ణుడి కథ అవుతుంది. ఎడమ నుంచి కుడికి చదివితే ఆయన అన్నాడు ఈ శ్లోకంలో, ఎవరైతే సీతను రక్షించారో, ఎవరి చిరునవ్వు మనోహరంగా ఉంటుందో, ఎవరి అవతార విశేషం పరమ అద్భుతమో, ఎవరి నుంచి అయితే దయా అద్భుతము అన్ని చోట్ల వర్షిస్తుందో అట్టి శ్రీరాముడికి నమస్కరిస్తున్నాను. ఇది అర్థం. కుడి నుంచి ఎడమకి చదివితే శ్రీ యాదవ కులంలో ఆవిర్భవించిన సూర్యచంద్రులకు పాత్రోధారమైన పూతనను సంహరించిన సకల సృష్టికి ఆత్మ అయినట్టి శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నాను. తం భూసుతా ముక్తి ముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. 750 సంవత్సరాల కిందట సాహిత్యంలో కేవలం మనకి ఇవాళ కాదు, 2016లో మీరు చప్పట్లు కొడుతున్నారు. ఆ రోజుల్లో కొప్పరపు కవులు కవిత్వం చెప్తే కొప్పరపు కవిత్వం చాలా గొప్పగా ఉందని చప్పట్లు కొట్టలే, ఆడియన్స్లోంచి కవిత్వం చెప్పారు. ఆడియన్స్లో కూర్చున్న వ్యక్తులు పద్యాలు చదివారు, ఆడియన్స్లో కూర్చున్న వ్యక్తులు శ్లోకాల్లో సమాధానం చెప్పారు. అది ఆనాటి వైభవం. ఈ వైభవాన్ని 120 సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకుని సెలబ్రేట్ చేసుకోగలిగిన ఒకే ఒక స్థలం నరసరావుపేట, ఒకే ఒక వేదిక ఇవాళ వేదిక. ఈ వేదికని కల్పించిన ఒకే ఒక వ్యక్తి Maasharma.